నమస్కారం. Lakshmi Cheppe Kathalu స్వాగతం. వీనులతో వీక్షించటానికి సిద్ధం కండి. ప్రియ సఖులు, ఇప్పుడు మనం ప్రసిద్ధ రచయిత శ్రీ పోలాప్రగడ సత్యనారాయణమూర్తి గారు రచించిన ఒకటో నెంబర్ బెడ్ అనే ఓ చక్కటి హాస్య కథను విందామండి. ఈ కథ జ్యోతి వార్షిక సంచిక దీపావళి ప్రత్యేక సంచికలో పంతొమ్మిది వందల డెబ్భై మూడు నవంబర్లో ప్రచురింపబడింది. ఇక కథ మొదలు పెట్టేస్తున్నానండి. రామశాస్త్రికి వచ్చిన జబ్బేమిటో అతనికి అర్థం కాలేదనటంలో కొంత సబబు సందర్భం ఉన్నాయి. ఏమంటే రామశాస్త్రి మేధకుడు. పాతికేళ్లు పై మీదకొచ్చి పచ్చగా కళకళ్లాడే ముఖం మీద నల్లటి పట్టుకుచ్చులాంటి గెడ్డం, తుమ్మెద రెక్కలాంటి మీసాలు చోటు చేసుకున్న దబ్బపండు లాంటి అందమైన ఆ విగ్రహంలో వయసు తాలూకు మిసమిసలు స్పష్టంగా కనిపిస్తూ ఉన్న చదువుకున్న విద్యా ప్రవీణకు సంబంధించిన సంస్కృత విజ్ఞానమంతా కళ్ళల్లో జ్యోతుల్లాగా దేదీప్యమానంగా వెలిగిపోతూ ఉన్న మానసిక పరిణామం దృష్ట్యా మాత్రం అతనింకా మాసాలు నిండని పసివాడే. సంస్కృత కళాశాలలో అతను అధ్యాపకుడిగా చేరి దాదాపు రెండేళ్లు కావస్తున్న ప్రధానోపాధ్యాయుడు అతన్ని ఈ రోజుకి చంటి పాపను చూసినట్లే చూస్తాడు. తోటి అధ్యాపకులు సరే సరే, ఏం రామశాస్త్రి పాలు తాగావా? నువ్వు పుట్టాక ఎప్పుడైనా కాఫీ తాగావా? సినిమా చూసావా? ఎన్నాళ్ళు ఇలా ఒక్కడివి వండుకు తింటావోయ్, హాయిగా పెళ్లి చేసుకోకూడదు అంటూ రకరకాల ప్రశ్నలు వేసి ఆడిస్తూ ఉంటారు. ఎవరు ఏమన్నా వాళ్ళు పెద్దవాళ్ళు, ఏదో మన శ్రేయస్సు కోరే చెప్తున్నారు అనుకుంటాడు. కానీ పరాచకాలు ఆడుతున్నారు, తనను ఆడిస్తున్నారు కాబోలు అనే ఆలోచనే రాదు రామశాస్త్రికి. పూర్తిగా పద్దెనిమిదవ శతాబ్దానికి చెందిన అతని వేషం చూస్తే ఇంకా విద్యార్థులకి ఆటే. నెత్తి మీద జానడు పిలక, చెవిలో నిత్యమల్లె పువ్వు, చెవులకు చిన్నప్పుడు పెద్దాళ్ళు కుట్టించిన పాలకాయలు, నొసటిన విభూతి కుంకం, ఉతికి ఆరేసిన ముడతలు పడ్డ జుబ్బ, మడతలొచ్చేలా అందంగా కట్టుకున్న బిళ్ళగోచి పంచకట్టు, చెప్పులు లేని పాదాలు. ఈ రూపంలో రామశాస్త్రి ప్రత్యక్షమయ్యేసరికి చక్కిలిగింతలు పెట్టినట్లు విద్యార్థులంతా ఏకలవ్యులే. ప్రవరాఖ్యుడొచ్చాడు అంటూ ఒకటే పకపకలు. అయితే బయట ఇంతగా నవ్వినా క్లాసులో మాత్రం రామశాస్త్రి పాఠం చెప్తూ ఉంటే ఒక్కడూ కిక్కురుమనడు. అతడు పద్యాన్ని కానీ శ్లోకాన్ని కానీ శ్రావ్యంగా చదివి చక్కగా విడమరిచి అర్థం చెప్తూ ఉంటే పదేళ్ల కుర్రాడికి కూడా అర్థమవుతుంది. అంత మంచి పేరుంది రామశాస్త్రికి. అందువల్లనే అతను ఎంత పూర్వకాలపు మనిషి అయినా ఆ కళాశాలలో నెగ్గుకు రాగలుగుతున్నాడు. అటువంటి రామశాస్త్రికి ఈ మధ్య అంటే నాలుగైదు నెలల నుంచి తగని జబ్బు ఒకటి పట్టుకుంది.
ఉండి ఉండి ఒళ్ళు వేడెక్కిపోవటం, నరాలన్నీ పట్లు తప్పటం, ఏ పని చేద్దామన్నా బుద్ధి నిలకడగా ఉండకపోవటం, ఏకబద్ధకం, చిరాకు, మధ్య మధ్య పారాకు, తల ఒక్కొక్కప్పుడు దిమ్ముగా బరువుగా ఉండటం, ఆ బరువు క్రమంగా ఒంటికంతటికీ పాకటం, మళ్ళీ హఠాత్తుగా ఆ బరువు అంతా పోయి శరీరం దూది కంటే తేలిగ్గా మారిపోవటం, అన్నం సహించకపోవటం, ఒక్కొక్కప్పుడు నాడి విపరీతంగా కొట్టుకోవటం, పగలు రాత్రి ఏదో తిక్క, రాత్రిళ్ళు ఎంతసేపటికి నిద్ర పట్టకపోవటం, ఇలా చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి. ఈ లక్షణాలన్నీ చెప్పేసరికి ఒకళ్ళిద్దరు మాస్టర్లు అయ్యో అంటూ సానుభూతి చూపించారు. ఇదేదో తీవ్రమైన వ్యాధిలాగే ఉంది, చప్పున ఏ వైద్యమో చేయించుకో, సోమాచారి ఇచ్చే ఆ మాత్రలు అల్లప్రసం కాదు, పది రోజులు సెలవు పెట్టి ఏ జనరల్ హాస్పిటల్లోనైనా చేరు అంటూ సలహా ఇచ్చారు. సెలవు కోసం ప్రధానోపాధ్యాయుడిని కలుసుకున్నప్పుడు నిన్న మొన్నటి కుర్రాడికి ఇదేమిటి పాపం ఎలా వచ్చింది అంటూ తెగ మదనపడ్డాడు. అందరూ తన పట్ల ఇలా సానుభూతి కనపరిచేసరికి రామ్ శాస్త్రి బెంగ పెట్టుకుని భయపడసాగాడు. జనరల్ హాస్పిటల్లో చేరింది లాగాయితూ నాకు వచ్చిన ఈ జబ్బేమిటి, ఇది తగ్గుతుందా, నేను అసలు బతుకుతానా బతకనా అన్న జిజ్ఞాసే. సరే, రామ్ శాస్త్రికి తెలియదు ఈ జబ్బేమిటో. అతనేమైనా వైద్యశాస్త్రం చదివాడా? డాక్టర్ పరీక్షలు పాస్ అయ్యాడా? అతనేమైనా వైద్యం చేశాడా? ఆ మార్గంలో అనుభవం గడించాడా? అందువలన అతనికి తెలియలేదంటే సబబు సందర్భం ఉంది. మరి ఈ డాక్టర్ల మాట ఏమిటి? మళ్ళీ ఒక్కొక్కళ్ళు ఎండీలు ఎంఎస్లు పాస్ అయ్యారే, కొందరు విదేశాలకు వెళ్ళి పెద్ద పెద్ద డిగ్రీలు కూడా తెచ్చుకున్నారు. ఏ రోగాన్నైనా ఇట్టే నయం చేసి పారేస్తారనే బ్రహ్మాండమైన పేరు సంపాదించారు. అలాంటి హేమాహేమీలైన డాక్టర్లకి అంతు చిక్కకపోవటం ఏంటో ఈ రోగం? ఇలాంటి జబ్బు ఇంత క్రితం ఎవరికో ఇద్దరు ముగ్గురికి వచ్చిందన్న సంగతి లీలగా జ్ఞాపకం ఉండటం తప్ప అసలు ఇది ఏం జబ్బో, దీని పేరేమిటో వాళ్ళెంత తలలు బద్దలు కొట్టుకున్నా నిర్ణయించుకోలేకపోయారు. కింద మీద పడి తర్జన భర్జనలు చేసి చివరికి రామ్ శాస్త్రిని హాస్పిటల్లో అడ్మిట్ చేసుకోవటానికి, నాలుగైదు రోజులు కేసు అబ్జర్వేషన్లో పెట్టడానికి, ఈలోపుగా డాక్టర్లంతా స్టడీ చేసి ఎవరి ఫైండింగ్స్ వాళ్ళు నోట్ చేసి రెడీ చేయటానికి, తర్వాత అందరూ కలిసి కూర్చొని అసలు జబ్బేమిటో చర్చించి ఒక అభిప్రాయానికి రావటానికి నిర్ణయం చేసుకున్నారు. ఈలోగా రామ్ శాస్త్రికి స్పెషల్ వార్డులో ఆ చివరనున్న ఒకటో నెంబర్ బెడ్ అలాట్ చేసి ఆ రోగిని కొంచెం ప్రత్యేకంగా కనిపెట్టి చూస్తూ ఉండవలసిందిగా డ్యూటీ నర్సు పంకజాన్ని ఆదేశించారు హాస్పిటల్ అధికారులు. ఏదో సీరియస్ కేసుటా, ఒకటో నెంబర్ బెడ్ మీదకి వచ్చిందిట అనే గుసగుసలు క్రమక్రమంగా హాస్పిటల్లో ఉన్న స్టాఫ్ నుంచి పేషెంట్స్ దాకా పాకి మొత్తం మీద అందరికీ రామ్ శాస్త్రి పట్ల విశేషమైన ఆదరణని సానుభూతిని సంపాదించి పెట్టాయి. దానికి తోడు రామ్ శాస్త్రి చేసే పనులు, అతనికి ఉండే అలవాట్లు మరింత ఆసక్తికరంగా కనిపించి ఆహ్లాదాన్ని ఆప్యాయతను కలిగించసాగాయి వాళ్ళ వాళ్ళ మనసుల్లో. హాస్పిటల్లో చేరిన మర్నాడు ఇంకా తెలతెలవారక ముందే బెడ్ మీద చూస్తే రామశాస్త్రి కనిపించలేదు.
పేషెంట్ ఏమైనట్టు? బెడ్ మీద ఉన్నవాడు ఉన్నట్లే హారతి కర్పూరంలా హరించిపోయాడేమిటి? ఆ పేషెంట్ ఏడి అని హాస్పిటల్ సూపరింటెండెంట్ కరుణాకరం అడిగితే తను ఏం చెప్పేటట్టు అంటూ హడలిపోతున్న నర్సు పంకజం శుభ్రంగా తలార స్నానం చేసి శుచిగా పిండిన తడిపంచ మధ్యకి మడిచి కట్టుకుని ఆదిత్య హృదయం చదువుకుంటూ హాస్పిటల్ మెట్లెక్కి తాపీగా వస్తున్న రామశాస్త్రిని చూడంగానే కోపంగా ఎంత కసురుకుందామనుకుందో అంతగా నవ్వుతూ పలకరించింది. తెల్లారిపోయింది కదా అని లేచి పక్క చుట్టపెట్టేసి అలా కిందకు వెళ్ళి ఓ వేప పుల్ల విరుచుకుని దంతధావనం చేసి ఆ గొట్టం దగ్గర స్నానం చేసి చక్కా వచ్చాను, ఈ లోపగా హడలిపోవటం దేనికి అన్నాడు రామశాస్త్రి. అసలే పెద్దమైన కళ్ళను మరింత పెద్దవి చేసి పంకజం కేసి ఆశ్చర్యంగా చూస్తూ, మీరలా పక్క చుట్టపెట్టకూడదు, కిందకి వెళ్ళకూడదు, తెల్లారినా సరే మీరు అసలు మంచం దిగకూడదు అంది. అదేమిటి, పగలు కూడా మంచం మీద పడుకుని ఉండాలా? అసలు శాస్త్రాలు ఏం చెప్తున్నాయంటే? పక్కనున్న బెడ్ మీద పేషెంట్ నవ్వుతున్నాడు. వచ్చే నవ్వు ఆపుకుని యాప్రాను నోటికి అడ్డం పెట్టుకుంటూ వాటర్ బాయ్ వెళ్ళిపోయాడు. పంకజానికి కోపం వచ్చింది. ఇక్కడ శాస్త్రాలు చెప్పినట్లు కాదు, మేం చెప్పినట్టు చేయాలి, తెలిసిందా అంది. ఆమె కళ్ళ చివర కనిపించిన ఎర్రదనం, కంఠంలో వినిపించిన అధికార స్వరం గమనించి వెంటనే అలాగేనండి అలాగే అంటూ తప్పు చేసిన బడిపిల్లాడిలాగా తల వంచుకుని తన బెడ్ దగ్గరకు వెళ్ళిపోయాడు రామశాస్త్రి. తర్వాత ఎంతసేపటి దాకానో తను ఎందుకింత కఠినంగా అందా అని బాధపడింది పంకజం. ఓం అపవిత్ర పవిత్రో వా సర్వవస్థాం గతోపి వా యస్మరేత్ పుండరీకాక్షం సబాహ్యాభ్యంతర శుచి పుండరీకాక్ష పుండరీకాక్ష. ఏమిటా మంత్రాలు? స్పెషల్ వార్డులో ఏమైనా తద్దినాలు పెడుతున్నారా ఏమిటి అంటూ గయ్యమన్నాడు హాస్పిటల్ సూపరింటెండెంట్ కరుణాకరం. ఆయన కంఠం వార్డు వార్డంతా కంగుమంటూ మారుమ్రోగింది. కరుణాకరం కోపం అందరికీ తెలుసు. అందుకే పంకజం ఒక్క పరుగు తీసింది స్పెషల్ వార్డు వైపు. పంకజం పరుగు అంటే నిజంగా అది పరుగు కాదు, ఒక రాజహంస తొందర తొందరగా అడుగులు వేయటం, ఒక వంపు సొంపుల సెలయేరు వయ్యారాలు పోవటం, విరగబూసిన ఒక మాలతీలత అలా అలా చిత్రంగా కదలటం. అది నిజంగా అపూర్వం. హాస్పిటల్ స్టాఫ్కి ఎప్పుడో కానీ లభించని వారం, వార్డులో పేషెంట్లు ఎప్పుడూ చూడని మనోహరం. అందుకే పేషెంట్ జాబులోకి సిరంజ్ ఎక్కించిన ఒక సివిల్ అసిస్టెంట్ సర్జన్ ఇంజెక్షన్ ఇవ్వటం మర్చిపోయి స్టిల్ ఫోటోగ్రఫీలా ఉండిపోయాడు. బేసిన్తో నీళ్లు పట్టుకొస్తున్న వాటర్ బాయ్ బేసిన్ ఆ పళంగా నేల మీదకు వదిలేసి పక్క నుంచి వెళ్తున్న డాక్టర్ అమ్మ చేత పట్టుచీర పాడైనందుకు చీవాట్లు తిన్నాడు.
ఆపరేషన్ థియేటర్లోంచి ఏదో అవాంతరం జరిగిందనుకుంటూ బయటకు వచ్చిన సర్జన్లు ఎర్రని కత్తులతో దుర్జనుల్లా ఆ మట్టునే నిలబడిపోయారు. పక్క వార్డులో నుంచి మళ్ళీ ఈ అవకాశం రాదంటూ పరుగు పరుగును వచ్చారు కొందరు మగవాళ్లు. పరిగెడుతున్న జనాన్ని చూసి పరిగెడుతున్నారేమో, హాస్పిటల్ కానీ అంటుకోలేదు కదా అంటూ కొంతమంది పేషెంట్లు బెడ్ల మీద నుంచి గాభరాగా లేచి కూర్చున్నారు. తన వెనక హాస్పిటల్ హాస్పిటల్ అంతా ఇలా తల్లకిందులైపోతుందన్న సంగతిని ఏమాత్రం గమనించకుండా పంకజం గబగబా ఒకటో నెంబర్ బెడ్ దగ్గరకు పరిగెత్తింది. బెడ్ పక్క నేల మీద అంగవస్త్రం వేసి దాని మీద మఠం వేసుకుని కూర్చుని ఎదురుగుండా పంచపాత్రలో ఉన్న నీళ్లను ఉద్ధరణి ద్వారా పురుషుడిలోంచి గొంతులోకి రవాణా చేస్తూ ఓం కేశవాయ స్వాహ, నారాయణ స్వాహ అంటున్నాడు రామశాస్త్రి. కేశవ లేదు, నారాయణ లేదు, ఆపండి అంది పంకజం. పూర్వం మహర్షుల తపస్సులను భగ్నం చేయటం కోసం రంభాది అప్సరసలను దేవేంద్రుడు ఏర్పాటు చేసినట్లు తనలాంటి ఆయతాగ్నులైన రోగుల సంధ్యావందనాన్ని పాడు చేయటం కోసం అందమైన నర్సుల్ని హాస్పిటల్ వారు సిద్ధం చేసి ఉంటారన్న అనుమానం చటుక్కున కలిగింది రామశాస్త్రికి. అందుకే ఆపకుండా కంఠం మరింత హెచ్చించి మాధవ గోవింద విష్ణు అంటూ సంధ్యావందనం సాగించబోయాడు. చుట్టూ సంధ్యావందనం తాలూకు నీళ్ల తడి చీదర, ఆ పైన ఎవ్వరికి ఏ పని తొణక్కుండా ఉదాత్త అనుదాత్త స్వరితాలతో రామశాస్త్రి చేస్తున్న సంధ్యావందనం. పంకజం ఓర్పు నశించింది. ఇక ఊరికే చూస్తూ ఉండలేకపోయింది. ఉద్ధరణితో నీళ్లు తీసుకోబోతున్న రామశాస్త్రి ఎడం చేతిని తటాలను పట్టుకుంది. ఆపండి అంటూ. ఆమె చెయ్యి తగిలేసరికి రామశాస్త్రికి ఒళ్ళంతా ఒక్కమారు చల్లుమంది. నిలువెల్లా కంపించిపోయి కళవళ పడిపోయాడు. ఇంకా అతనికి నోటి వెంట మాట రాలేదు. సంధ్యావందనమూ నడవలేదు. కిక్కురుమనకుండా లేచి వెళ్ళి బెడ్ మీద కూర్చున్నాడు. అలాంటి సంచలనం పంకజంలోనూ కలిగింది. తొందరపడి అతను చెయ్యి పట్టుకున్నందుకు సిగ్గుపడింది. తప్పు చేసిన దానిలా తడబడుతున్న అడుగులతో వెనక్కొచ్చేసింది. అయ్యో, ఆ ఒకటో నెంబర్ పేషెంట్కి పట్టిన పాటి అదృష్టమైన మనకు పట్టకపోయిందే. పంకజం లాంటి అందగత్తె చెయ్యి మాట అలా ఉంచి గోరైనా మనకింతవరకు తగల్లేదు. అధమం ఆమె గాలైనా సోకలేదు. ఇంతకీ ఎవరి అదృష్టం ఎవరికి వస్తుంది అనుకుంటూ ఎవరి పనులకు వాళ్ళు వెళ్ళిపోయారు, పెద్ద పెద్ద ఎండీలు ఎంఎస్లతో సహా. బెడ్ మీదకు వెళ్ళి కూర్చున్నాడన్న మాటే గాని రామశాస్త్రికి ఏం స్థిమితం లేదు. ఒళ్ళంతా ముచ్చెమటలు పోయసాగాయి. గుండె వేగంగా కొట్టుకోసాగింది. ఉన్నట్లుండి శరీరం వేడెక్కిపోయింది. సలసలా కాగిపోతోంది. ఆవిర్లొస్తోంది. మంట, ఒళ్ళంతా మంట. అయ్యో భగవంతుడా, తన వ్యాధి ముదురుతోంది కాబోలు. రామశాస్త్రికి అధైర్యం తోచింది.
చేతులు మంట, కాళ్ళు మంట, కడుపులో మంట, ఒళ్ళంతా తెగ మండిపోతుంది. నాకేమిటి దారి? డాక్టర్ గారు, ఓ డాక్టర్ గారు అంటూ హాస్పిటల్ అంతా మారుమ్రోగేలా కేకలు మొదలుపెట్టాడు రామశాస్త్రి. పంకజం ఈ మారు పరిగెట్టుకుంటూ రాలేదు. వరండా ఆ చివర నిలబడే గట్టిగా అడిగింది, ఏం కావాలి? గంట గంటకి అలా అరిస్తే ఎలా అని. గంటేమిటి మంట అంటూ ఉంటే మంట వినిపించడం లేదు, నీకు చెవుడు కూడా ఏమిటి కర్మ అని విసుక్కుంటూ సంజ్ఞలు చేస్తూ మరీ చెప్పాడు రామశాస్త్రి. అతని అభినయం చూస్తే నవ్వొచ్చింది పంకజానికి. మంచి ఆకారానికి తోడు భరతనాట్యం కూడా వచ్చిందే నీకు అంది ఓ పేషెంట్కు టెంపరేచర్ చూస్తూ. భరతనాట్యంలాగే ఉంది, కబుర్లతో కాలక్షేపం చేయక చప్పున డాక్టర్ని పిలు అన్నాడు గట్టిగా. మరొక పేషెంట్కు మందిస్తూ, పిలవక్కర్లేదు, ఆయనే వస్తారు, వేళయింది, కాసేపు ఆగండి అంది పంకజం. నేనాగినా ఈ ప్రాణం ఆగేలా లేదే అన్నాడు రామశాస్త్రి కంఠం హెచ్చిస్తూ. మరేం పర్వాలేదు నవ్వుతూ అంది పంకజం. రామశాస్త్రికి ఒళ్ళు మండుకొచ్చింది. పర్వాలేదు, అనుభవించేవాణ్ణి నేనైతే మధ్యన నీ భరోసా ఏమిటి నాకు? అమ్మో తల బరువు ఎక్కిపోతోంది బరువు అన్నాడు. తల బరువా? ఒళ్ళు మంట ఏమైంది, అది తగ్గిపోయిందా? ఇదిగో నువ్వు నన్ను ఆట్టే విసిగించకు, నా బాధ ఏదో నేను పడతాను, నీ పని నువ్వు చూసుకో. తల బరువు మర్రు అంటుంటే ఒళ్ళు మంట తగ్గిందా అంటావేమిటి అర్థం లేకుండాను? అది కాదండి, ఈ బాధ వచ్చాక ఆ బాధ తగ్గిందా లేక రెండు బాధలు ఒకేసారి? రెండేమిటి, నాకు లక్ష బాధలున్నాయి, అసలున్నవే బాధలు అంటూ అరిచాడు రామశాస్త్రి. ఒక పేషెంట్ చార్టు మీద రీడింగ్ నోట్ చేస్తూ పంకజం గట్టిగా అది సరే అంటూ ఏదో చెప్పబోయింది. ఏమిటా వార్డులో గొడవ? ట్రంకాల్లో అరిచినట్లు నువ్వు ఈ మూల నుంచి, ఆయన ఆ మూల నుంచి ఏమిటా అరుపులు అంటూ కస్సుమన్నాడు అప్పుడే రౌండ్స్కి వచ్చిన డాక్టర్ ముకుందం. పంకజం ముఖం చిన్నబుచ్చుకుంది. రామశాస్త్రి కూడా నొచ్చుకున్నాడు, అయ్యో నా మూలంగా పాపం ఆ అమ్మాయి మాట పడిందే అని. ముకుందం అందించిన థర్మామీటర్ చేత్తో పట్టుకుని, ఏమండి ఈ జ్వరం కొలిచే గొట్టాలని ఒక్కొక్క రోగికి ఒక్కొక్కటి చొప్పున కొంటారా ప్రభుత్వం వారు అన్నాడు రామశాస్త్రి అమాయకంగా. ఓహో, అందరికీ ఒకటే ఉపయోగిస్తారు. ఏమిటి, ఒకరి నోట్లో నుంచి తీసింది ఇంకొకరి నోట్లో ఉంచుతారా? హరిహరి, అంతా ఎంగిలి మంగళం, చీచి చిచి అసహించుకున్నాడు రామశాస్త్రి. మీరు ముందు ఆ థర్మామీటర్ నోట్లో పెట్టుకోండి మాట్లాడక అంటూ అరిచాడు ముకుందం. ఇది ఎందుకు, పోనీ చేయి చూడకూడదు మా సోమాచారిలాగా, చేతిలో వాత ఉందో లేదో తేలిపోతుంది. మీరు ముందు ఆ అనండి గట్టిగా అన్నాడు ముకుందం. ఇంకా తప్పదురా భగవంతుడా అనుకుంటూ థర్మామీటర్ నోట్లో పెట్టుకున్నాడు రామశాస్త్రి. పెట్టుకున్నాక, ఏమండి డాక్టర్ గారు, నాకు వచ్చిన ఈ జబ్బు ఏమిటో అని అడిగాడు. షో మాట్లాడకండి అన్నాడు ముకుందం. నేను ఎన్నాళ్ళు ఉండాలంటారు ఈ ఆసుపత్రిలో? మాట్లాడవద్దంటూ ఉంటే.
నాకు అసలు ఈ జబ్బు తగ్గుతుందంటారా? నేను బతుకుతానా? నోట్లో థర్మామీటర్ ఉండగా మాట్లాడకూడదు అంటూ చార్టు మీద టెంపరేచర్ నోట్ చేసి రామశాస్త్రి అడిగిన ప్రశ్నలకు వేటికి సమాధానం చెప్పకుండా వెళ్ళిపోయాడు డాక్టర్ ముకుందం. రామశాస్త్రికి ఒళ్ళు మండుకొచ్చింది. ఒక్కళ్ళు తను అడిగిన దానికి సమాధానం చెప్పరు. లే, కూర్చో, పడుకో, అటు తిరుగు, ఇటు తిరుగు, నాలుగు చాపు అంటూ తనను నానాహింసలు పెట్టేవాళ్లే కానీ, నాయనా నీ బాధ ఏమిటి, ఏమి కంగారు పడకు, తగ్గిపోతుంది అంటూ అనునయంగా ఒక్క మాట, ఒక్కటంటే ఒక్క మాట అనేవాళ్ళు లేరు. నేరకపోయి ఈ నరకంలోకి వచ్చి పడ్డానురా దేవుడా అనుకుంటూ ఏక మదన పడుతున్న రామశాస్త్రికి, ఏమండి మందు తీసుకుంటారా అన్న పంకజం పలకరింపు మండిపడుతున్న హృదయం మీద పన్నీటి జల్లులా చల్లగా వినిపించింది. అవును గాని నీ పేరేమిటి అన్నాడు రామశాస్త్రి. తను డ్యూటీలో చేరాక ఈ రెండు మూడేళ్ల నుంచి అంతా సిస్టర్ సిస్టర్ అని పిలవడమే కానీ ఎవ్వరూ తన పేరు అడగలేదు. అందుకే ఆ ప్రశ్న చిత్రంగా వినిపించింది పంకజానికి. మనసంతా కాసేపు సంతోషంగా ఉక్కిరిబిక్కిరి అయిపోయింది. కొంచెం సేపటికి స్థిమితపడి పంకజం అని చెప్పింది మెల్లగా. పంకజమా, చాలా మంచి పేరు అన్నాడు రామశాస్త్రి. తను అమరకోశంలో చదువుకున్న తామర పువ్వుకి ఉన్న రకరకాలైన పేర్లన్నీ జ్ఞాపకం తెచ్చుకుంటూ. అతను ఆ మాట అనగానే సిగ్గుతో పంకజం బుగ్గలు రెండు ఎర్రపడ్డాయి. అవును గాని పంకజం, అతడలా తనని పేరు పెట్టి పిలిచేసరికి పంకజం ఒళ్ళంతా ఒక్కసారి గగురు పొడిచింది. ఎంతమందిని అడిగినా సరిగ్గా సమాధానం చెప్పటం లేదు. నాకొచ్చిన ఈ జబ్బు ఏమిటి? నేను ఎన్నాళ్ళు ఉండాలి ఇక్కడ? ఈ వ్యాధి తగ్గి నేను అసలు బతుకుతానా? నువ్వైనా కాస్త చెబుదు అంటూ ప్రాధేయపూర్వకంగా అడిగాడు రామశాస్త్రి. అతన్ని చూస్తే పంకజానికి జాలేసింది. పెద్ద పెద్ద డాక్టర్లే ఇంకా ఈ వ్యాధి ఏదో తెలియక చర్చలు ఆలోచనలు తెమలక తలలు బద్దలు కొట్టుకుంటూ ఉంటే తనేం చెప్పగలదు? అందుకే అంది, మీరు అధైర్యపడకండి, తగ్గిపోతుంది. అసలు మీరు ఆ ఆలోచన ఏం పెట్టుకోకుండా కాసేపు కళ్ళు మూసుకు పడుకోండి, తర్వాత చెప్తాను మీ ప్రశ్నలన్నింటికీ సమాధానాలు, సరేనా అంటూ మాటలతో బుజ్జగించి గుండెల దాకా దుప్పటి కప్పి వెళ్ళిపోయింది పంకజం. ఆమె వెళ్ళిన దిక్కే చూస్తూ కాసేపటికి పసివాడిలా నిద్రపోయాడు రామశాస్త్రి. నిద్దట్లో ఎన్నో కలలు. ఒక డాక్టర్ అయితే పరాకుగా ఉన్న తనకు చటుక్కున ఇంజెక్షన్ చేసి వెళ్ళిపోయాడు. ఓరి ఎములోడో, ఎంత పోటు పొడిచావయ్యా ఉన్నట్టుండి అంటున్న తన ఆక్రోశాన్ని ఏమీ వినిపించుకోకుండా మరొక డాక్టర్ లేడీ డాక్టర్తో కలిసి వచ్చి తన గుండెల మీద స్టెథస్కోప్ పెట్టి గట్టిగా లోపలికి గాలి పీల్చుకోమని చెప్పి ఇంకా ఆ మట్టుని లేడీ డాక్టర్తో కబుర్లలో పడ్డాడు. ఒకటే కబుర్లు నవ్వులు. స్టెథస్కోపు తన గుండెల మీద బరువుగా ఆ మట్టునే ఉండిపోయింది. గాలి పీల్చుకున్న తను అలా ఎంతసేపు ఉండిపోవాలో.
గాలి ఇంకా వదలొచ్చునో వదలకూడదో తెలియదు. ఎంతసేపు ఇలా ఉగ్గబట్టుకుని ఉండటం? చివరికి తెగించి అడిగేశాడు, అయ్యా ఇంకా నేను గాలి వదలవచ్చా అని. ఆ డాక్టరు డాక్టరమ్మ ఉలిక్కిపడి ఆ అంటూ కంగారుగా వెళ్ళిపోయారు. ఒక పెద్ద మనిషి అయితే వచ్చి తన పక్క ఎముకల మీద వేళ్లు పెట్టి డోలు వాయించినట్లు వాయించాడు. మరొక కళ్ళజోడైన వేళ్లతో డొక్కల్లో పొడిచాడు. మరొక కుర్రకుంక వచ్చి రక్తం ఒంట్లో ఉందో లేదో అని చచ్చేలా వేళ్ల చివర గోళ్లు నొక్కేశాడు. ఒకడు కనురెప్పలు లాగితే మరొకడు నాలుక పీకాడు. ఈ చిత్రహింసలు నేను భరించలేని భగవాన్ అనుకుంటున్న సమయంలో ఒక ప్రొఫెసరుట ఎవరో నలుగురు ఐదుగురు విద్యార్థుల్ని వెంట పెట్టుకుని వచ్చి సంతలో గొడ్డును పరీక్షించినట్లు పరీక్షించి అటు దొర్లు ఇటు తిరుగు, కొద్దిగా దగ్గు, నోరు తెరువు, చెయ్యి చాపు అంటూ తన చేత సర్కస్ ఫీట్లు చేయించాడు. చివరికి ఆ విద్యార్థులు నలుగురు కలిసి తనకి గుండె జబ్బు, మానసిక రోగం, ఊపిరితిత్తుల వ్యాధి, జీర్ణకోశంలో రుగ్మత ఉన్నాయని తలో నిర్ధారణ చేసి మరీ చక్కాపోయారు. తనకి గుండె ఆగినంత పనయింది. అవన్నీ కలిపిన ఏదో తీవ్ర వ్యాధి ఉంది తనకి. ఎవ్వరినీ వదలకుండా వచ్చిన అందరినీ అడిగాడు, నాకు వచ్చిన వ్యాధి ఏమిటి, ఎన్నాళ్ళు ఆసుపత్రిలో ఉండాలి, అసలు నేను బతుకుతానా బతకనా అంటూ. ఒక్కరూ ఒక్కదానికి సమాధానం చెప్పలేదు. ఇంకా అతనికి సహనం హద్దులు దాటింది. ఇంకెవ్వరూ నన్ను పరీక్షించడానికి రాకండి, పోండి, మీ ప్రశ్నలకు నేను ఇంకా చచ్చిన సమాధానాలు చెప్పను. నేనేం వెర్రి వెంగళైన అనుకుంటున్నారేమిటి? ఈ ఊరికి ఆ ఊరు ఎంతో ఆ ఊరికి ఈ ఊరు అంతే, ఆ అంతే అంటూ గట్టిగా పలవరిస్తున్న రామశాస్త్రిని తట్టి లేపుతూ, ఏమిటి అలా పలవరిస్తున్నారు అంది పంకజం. రామశాస్త్రి కళ్ళు నులుముకుని లేచి కూర్చున్నాడు. దేవలోకంలో నుంచి దిగి వచ్చిన దేవకన్యలా తెల్లని గౌను, నెత్తి మీద తెల్లని హుడ్, పిక్కల దాకా తెల్లని సాక్స్ వేసుకుని నవ్వుతూ నిలబడింది పంకజం. ఏమిటి ఇదంతా కలా? ఇది పగలా రాత్రా? ఇప్పుడు ఎంతయింది అన్నాడు రామశాస్త్రి. మీరు పగటి కలలు కంటున్నారు కానీ ఇదిగో ఇటు చూడండి, ఈయన డాక్టర్ సుధాకరం గారని మద్రాసు నుంచి ప్రత్యేకం మిమ్మల్ని కొన్ని ప్రశ్నలు అడగటానికి వచ్చారట. హాస్పిటల్ సూపరింటెండెంట్ కరుణాకరం గారు నన్ను పిలిచి మిమ్మల్ని ఈయనకు పరిచయం చేయమన్నారు. ఈయనేవో కొన్ని ప్రశ్నలు మిమ్మల్ని అడుగుతారట, సమాధానాలు చెప్తూ ఉండండి, నేను ఇంతట్లోకి మీకు బ్రెడ్ మిల్క్ పట్టుకొస్తాను అంటూ పంకజం వెళ్ళిపోయింది. వచ్చిన వాళ్ళు చాలక మళ్ళీ నువ్వొకడివా నాయనా, ప్రశ్నలు అడుగుతావా? ఏం రామశాస్త్రి ఒట్టి పిచ్చి వాళ్ళ కనిపిస్తున్నాడేమిటి మీ ప్రాణానికి? నువ్వు అడిగిన దానికి నేను సమాధానాలు చెప్పాలా? నా ప్రశ్నలకు నువ్వు జవాబులు చెప్పనక్కర్లేదు అని మనసులో అనుకుంటూ డాక్టర్ సుధాకరం కేసి పుల్తూ పుల్తూ చూశాడు రామశాస్త్రి. నోట్బుక్కు పెన్ను రెడీగా చేత్తో పట్టుకుని, నేను అడిగే ప్రశ్నలకు సమాధానం చెప్పండి, మీ పేరు అన్నాడు సుధాకరం. రామశాస్త్రి ఏం మాట్లాడలేదు. మీ వయసు? మీకు ఎప్పటి నుండి ఈ జబ్బు వచ్చింది? పెదిమలు బిగించుకుని మరీ కూర్చున్నాడు రామశాస్త్రి.
అదేమిటి మీరు దేనికి సమాధానం చెప్పకుండా మౌనంగా కూర్చున్నారు? నా ప్రశ్నలు మీకు వినిపిస్తున్నాయా? మీకు చెవుడు లేదు కదా? ఆ, ఇహ అదొక్కటే తరువాయి అన్నాడు రామశాస్త్రి. అరే మరి వినిపిస్తూ ఉంటే సమాధానం చెప్పరేం అన్నాడు డాక్టర్. నేను చెప్పనంతే. ఏ? అదంతే, మీరంతా అదో తరహా మనుషులు. మీ ప్రశ్నలకు మేం జవాబులు చెప్పాలి కానీ మేము అడిగే వాటికి మీరు చెప్పరు. ఓ అదే మీ కోపం, చంపేశారు. సరే అయితే ముందు మీరే అడగండి అన్నాడు డాక్టర్. ఆనకు మీరు మాట తప్పరుగా? అడిగేస్తున్నా. అడగండి. అయితే చెప్పండి, నాకు వచ్చిన ఈ జబ్బు ఏమిటి? ఇంకా దానికి పేరు పెట్టలేదు, ఫలానా అని అంతు చిక్కలేదు ఎవరికి ఇంతవరకు అన్నాడు డాక్టర్. చూసారా మాట తప్పుతున్నారు. పోని ఈ రెండో ప్రశ్నకు సమాధానం చెప్పండి. నేను ఎన్నాళ్ళుండాలి ఈ ఆసుపత్రిలో అడిగాడు. అది నాకెలా తెలుస్తుంది? పోండి, మీకు అనృత దోషం వస్తుంది. నిజం రామశాస్త్రి గారు, నా మాట నమ్మండి, నాకు తెలియదు. సరే ఆఖరి ప్రశ్న, దీనికైనా జవాబు చెప్పండి. నాకు ఈ వ్యాధి తగ్గి నేను బతుకుతానా? తప్పకుండా. ఏమిటి? అవును, అటు సూర్యుడు ఇటు ఉదయించినా, సప్త సముద్రాలు ఇంకిపోయినా, మేరువు తల్లక్రిందులైనా మీరు బ్రతుకుతారు, బ్రతికే తీరుతారు అన్నాడు డాక్టర్. ఆహా, ఎంత చల్లని వార్త చెవిని వేశారండి. వైద్యశాస్త్రం మీరెక్కడ చదివారో కానీ అసలు డాక్టర్ అంటే మీరు. తక్కిన డాక్టర్లు ఏం డాక్టర్లండి? చంపేశారు. డాక్టర్ సుధాకరం అంటే మీరు నన్ను నిజంగా డాక్టర్ అనుకున్నారేమిటి కొంపతీసి? నా డాక్టర్ డిగ్రీ వైద్యరీత్యా వచ్చింది కాదు, రీసెర్చ్ వలన వచ్చింది అన్నాడాయన. ఏమిటి మీరు డాక్టర్ కాదు? ఓహో, నేను ఒక మందుల కంపెనీకి సంబంధించిన స్టాటిస్టిక్స్ ఎక్స్పర్ట్ని. అంటే రకరకాల అంకెల జాబితాలను సేకరించి వాటి సహాయంతో కొన్ని నిర్ణయాలకు వచ్చే గణాంక శాస్త్రజ్ఞుడన్నమాట. మరైతే మహామహా డాక్టర్లే తేల్చి చెప్పలేకుండా ఉన్న సంగతి నువ్వు తప్పకుండా బతికే తీరుతావు అని ఒక్క క్షణంలో ఘంటాపదంగా ఎలా చెప్పావయ్యా నువ్వు అంటూ ఆశ్చర్యంగా చూశాడు రామశాస్త్రి. అదా, అది చాలా సింపుల్. ఈ మధ్య ఈ కొత్త జబ్బు ఏదో దేశవ్యాప్తంగా పాకుతోందని తెలిసి మా కంపెనీ వాళ్ళు దీనికి ఒక కొత్త మందు కనిపెట్టి కోట్లు సంపాదించాలనే ఉద్దేశంతో అన్ని జనరల్ హాస్పిటల్స్కి వెళ్ళి వివరాలు సేకరించి రమ్మని నన్ను పంపారు. కాశ్మీర్ నుంచి కన్యాకుమారి దాకా ఉన్న ముఖ్యమైన హాస్పిటల్స్ అన్నీ చూసి వస్తున్నా. ఎక్కడ చూసినా ఈ జబ్బు వచ్చిన వారిలో నూటికి డెబ్భై ఐదు మంది ఏమవుతున్నారో కానీ మిగిలిన పాతిక మంది మాత్రం శుభ్రంగా తగ్గి హాయిగా జీవితయాత్ర సాగిస్తున్నారు. అంటే నలభై మందికి ఈ వ్యాధి సోకితే పది మందికి గ్యారంటీగా నయం అవుతుంది. ఈ లెక్కను చూస్తే ఈ హాస్పిటల్లో ఈ జబ్బు వచ్చిన వారిలో మీరు నాలుగవ వారట. తక్కిన ముగ్గురికి పాపం తగ్గకుండానే వెళ్ళిపోయారట.
అందువలన మా గణాంక శాస్త్రం లెక్కల ప్రకారం మీకు తగ్గే తీరాలి. తగ్గకపోతే మా శాస్త్రం ఏమయ్యట్టు, ఇండియన్ స్టాటిస్టిక్స్ పరువు ఏమయ్యేటట్టు. అందువలన సుధాకరం మాటలు ఇంకా పూర్తి కానేలేదు. ఏమిటి, నీ లెక్కల ప్రకారం నేను బతుకుతానా? నా ఆరోగ్యం కారణంగా కాదన్నమాట. ఇదిగో ఇంకొక క్షణం ఇక్కడ నిలబడ్డావంటే జాగ్రత్త, వెళ్తావా లేదా అంటూ ప్రళయ రుద్రుడిలా లేచాడు రామశాస్త్రి. పడుతూ లేస్తూ పారిపోతున్న సుధాకరాన్ని చూసి ఏమైందంటూ వచ్చింది పంకజం రామశాస్త్రి దగ్గరికి. జరిగింది చెప్పి రామశాస్త్రి నవ్వటం, పంకజం నవ్వటం ఒకటే నవ్వులు. హాస్పిటల్ సూపరింటెండెంట్ కరుణాకరం, ముకుందం, సుందరం వంటి సీనియర్ డాక్టర్లు, మెడికల్ కాలేజీలో పేథాలజీ ప్రొఫెసర్గా పనిచేస్తున్న డాక్టర్ రావు, ఒకళ్ళిద్దరు ఎండీలు, వీళ్ళంతా రామశాస్త్రికి వచ్చిన జబ్బేదో ఇంకా తేల్చుకోనే లేదు. చర్చలు ఇంకా సాగుతూనే ఉన్నాయి. మీ ఆసుపత్రికి ఒక దండం అంటూ హాస్పిటల్ వదిలి వెళ్ళిపోయాడు రామశాస్త్రి. స్పెసిమెన్గా నువ్వు ఉండకపోతే మా శ్రమంతా వృధా అయిపోతుందోయ్, నువ్వు లేకపోతే మేము ఎవరి మీద ఎక్స్పెరిమెంట్స్ చేసేటట్టు అంటున్న వాళ్ళ అభ్యర్థనలన్నీ ఏమీ ఖాతరు చేయకుండా రామశాస్త్రి ఎందుకు వెళ్ళిపోయాడో వాళ్ళకి అర్థం కాలేదు. పాపం ఇంకా తగ్గదని నిరాశ చేసుకుని వెళ్ళిపోయాడు కాబోలు రామశాస్త్రి అని జాలిపడిన హాస్పిటల్ స్టాఫ్కి పంకజం తన ఉద్యోగానికి హఠాత్తుగా ఎందుకు రాజీనామా చేస్తుందో అర్థం కాలేదు. అలాగే పది రోజులు మెడికల్ లీవ్ పెట్టిన రామశాస్త్రి ఐదు రోజులు క్యాన్సిల్ చేసుకుని మధ్యలోనే వచ్చి డ్యూటీలో ఎందుకు చేరుతున్నాడో ప్రధానోపాధ్యాయుడికి అర్థం కాలేదు. ఎలా ఉందయ్యా ఇప్పుడు నీ ఒంట్లో అన్న ప్రధానోపాధ్యాయుడి ప్రశ్నకు సిగ్గుపడుతూ, పోండి మాస్టారు మీరు మరీను అని రామశాస్త్రి ముసిముసి నవ్వులు నవ్వినప్పుడు అర్థం కాలేదు ఎవరికి. అయితే హాస్పిటల్లో ఒకటి రెండు రోజులు ఒకటో నెంబర్ బెడ్ మీద పడుకున్న రామశాస్త్రి ఒక రోజున తను కొత్తగా కొనుక్కున్న డబుల్ కాట్ మీదకి ఖరీదైన ఒకటో నెంబర్ బెడ్ని షాపులో పంకజంతో కలిసి బేరమాడి కొంటూ ఉండగా చూసిన ఒకరిద్దరు అధ్యాపకులకు మాత్రం ఏదో లీలగా అర్థమైనట్లు అనిపించి అంతవరకు అర్థం కాకుండా ప్రశ్నార్థకంగా మిగిలిపోయిన రామశాస్త్రి అతనికి వచ్చిన అనారోగ్యం, ఒకటో నెంబరు బెడ్ వైద్యం, కథా కమామిషు వగైరా వగైరా అంతా. అందుకే ఆ మిత్ర బృందం ఇవాళ్టికి సరదాగా అప్పుడప్పుడు అంటూ ఉంటుంది రామశాస్త్రి వినేలాగా, మన రామశాస్త్రికి వచ్చిన ఆ అపూర్వమైన వ్యాధి పెద్ద పెద్ద డాక్టర్లకు అంతు చిక్కలేదు కానీ పంకజానికి అర్థమైంది. ఆమె ఆదుకుంది కనుకనే మనవాడి ఆరోగ్యం ఇలా కుదుట పడింది. ఇంతకీ మన రామశాస్త్రికి వచ్చిన జబ్బు ఏమిటో తెలుసా? ఒకటో నెంబర్ బెడ్. ఏం అంతే కదూ రామశాస్త్రి అని ఎవ్వరు ఏమన్నా రామశాస్త్రిది ఒకే ఒక సమాధానం. అప్పటికి ఇప్పటికీ చిన్న చిరునవ్వు అంతే. కథ సమాప్తం. ప్రియ సఖులు, ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి, కృష్ణాతీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.